బిడ్డ గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచిపోయేటంత పెద్ద అభిమానం చొరగొన్న మన అభిన అభిమాన నాయకురాలు Z P chairperson Gadwal incharge Congress incharge Saritha Tirupathaiah గారికి స్వాగతం సుస్వాగతం పలికిన జన స్వాగతం పలికిన నందిన్నె గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ మా గురువు మధుసూదన్ బాబు గారికి, అలాగే Z P M P T C Geetha, rice mill Eeranna, Mahadevu, Ramanagoud, Venkatesu, ఇంకా చాలా మంది నందిన్నె గ్రామ నాయకులందరికీ కూడా పేరు పేరున మా నందిన్నె గ్రామ ప్రజల తరపు నుండి ధన్యవాదాలు తెలుపుతూ, ప్రతి ఒక్కరిగా బిడ్డ ఇక్కడ వచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మనము ఈ రోజున నందిన్నె గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికి మేడం గారిని సంతోష పెట్టడం కాదు, రేపు పదమూడవ తారీఖు నాడు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో హస్తం గురికి గుర్తుకి ఓటేసి అఖండ మెజార్టీ మన నందిన్నె గ్రామం నుంచి ఇచ్చి సరితమ్మ గారికి ఇది ఒక పెద్ద గిఫ్ట్ గా మనం ఇవ్వాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరు ఏ కాంగ్రెస్ కార్యకర్త కూడా ఎవరు అధైర్య పడాల్సిన అవసరము లేదు. ఎందుకంటే మేడం గారు మీకు ఎంతో మంది ఎన్నో భయాలు చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే మేడం ఓడిపోతుంది, ఓడిపోతే మీరు ఎక్కడ పోతారు అని భయాలు చెప్పిండ్రు కదా. ఈ రోజు ఓడిపోయింది. మేడం ఎక్కడ పోయింది? మన గుండెల్లో ఉంది. మేడం ఎక్కడ పోయింది? మన అందరికి అండగా ఉంది. అందుకే కదా ఈ రోజు నందిన్నె గ్రామం ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికింది. కనుక వెంకట్రామరెడ్డి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అందుకే కదా ఇంత పెద్ద ఘనస్వాగతం పలికింది. ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఏదో ఓడిపోతే ఏదో జరుగుతుందంటే ఏమి జరగదు. ఏమైతుంది? సూర్య సూర్యునికి మబ్బులు ఆకాశంలో అడ్డొచ్చినంత మాత్రాన సూర్య వెలుతురు ఆగుతుందా? ఆ మబ్బులను చీల్చుకుంటూ మళ్ళీ సూర్య వెలుతురు బయటికి ఎలా వస్తుందో, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన మన సరితమ్మ గారు విజయ బాటం కోసం, విజయం కోసం ఎదురు చూస్తున్నారు. జనాలు ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా అని ఎదురు చూస్తున్నారు. కనుక మన సరితమ్మ గారికి నందిన్నె గ్రామం నుంచి పెద్ద ఎత్తున మనము ఓటు ఇచ్చి సరితమ్మ గారిని మనము రేవంత్ అన్న ఏ స్థాయిలో అయితే మేడం గారిని చూడాలనుకున్నారో ఆ స్థాయిలో చూసే విధంగా మనం చేద్దాం. మన గ్రామానికి మంచి పేరు తీసుకొద్దాం. ఒకటే ఒక విషయం గుర్తుంచుకోండి, పార్ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి కదా. ఈ రోజు ఏం చేస్తున్నారంటే ఈ బంగ్లా డ్రామా, మన బంగ్లా డ్రామా, చిన్న బంగ్లా, పెద్ద బంగ్లా ఏ డ్రామా చేస్తున్నారంటే ఈ రోజు బీజేపీ వాళ్ళకి టీఆర్ఎస్, బీఆర్ఎస్, బీజేపీ ఒకటై బీఆర్ఎస్ వాళ్ళంతా బీఆర్ఎస్ వాళ్ళంతా వాళ్ళకి ఓట్లు వేయాలన్నమాట. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఏమో బీజేపీ వాళ్ళు కారు గుర్తు కోసి ఓట్లు వేసిండ్రంట. ఈ నాటకాలు ఆడుకుంటూ ఎప్పటి నుంచో ఎన్నో తరాల నుంచి డెబ్బై సంవత్సరాల నుంచి మనల్ని అడగదొక్కతూ మన వాల్మీకి బోయ వాల్మీకి బోయ శివారెడ్డి గారిని ఏ విధంగా దగా చేసిండో, ఏ విధంగా తొక్కి పెట్టిండో మీరు ఒకసారి ఆలోచించండి. ఒకసారి ఈ బండ్లకి, ఒకసారి ఆ బండ్లకి, వీళ్ళ ఓట్లు వాళ్ళకి, వాళ్ళ ఓట్లు వీళ్ళకి ఏ విధంగా తర్జుమా చేస్తున్నారో ఒకసారి మీరు నందిన్నె గ్రామ ప్రజలు ఆలోచించండి. మన ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు మన నందిన్నె గ్రామానికి ఎంత అన్యాయం చేసిండో మీ అందరికీ తెలుసు. అలాంటి నాయకునికి మనము ఓట్లు ఎందుకు వేయాలో ఒకసారి ఆలోచించండి. మన నందిన్నె గ్రామానికి కేటిదొడ్డికి ఎప్పుడు కూడా గొడవలు లేవు, అన్నదమ్ములుగా ఉండేవాళ్ళు. అట్లని మన ఇద్దరికి కొట్లాటలు పెట్టి తమాషాలు పెట్టి వాళ్ళిద్దరు అత్త అల్లుళ్ళు ఒకటయ్యిండ్రు. ఈ రోజు ఎవరు కొట్లాడుతున్నారు, ఎవరు మాట పెట్టిండ్రు, ఎవరు బాధపడుతున్నారు, మనం మనం కొట్లాడుతున్నాం. ఇది ప్రతి బిడ్డ గుర్తించుకోండి. చిన్న గ్రామంలో రైతు వేదికలు ఉన్నాయి. ఇంత పెద్ద గ్రామంలో, మండలంలో పెద్ద గ్రామమైన మన గ్రామంలో రైతు వేదిక కూడా ఎందుకు లేదో ఒకసారి మీరు ఆలోచించండి. మన గ్రామం మీద ఈ బంగ్లా వాళ్ళకి ఎంత ఎంత కసి ఉందో ఒకసారి మీరు ఆలోచించండి. చిన్న గ్రామాలు వెంకటాపురం, పాగుంట, మేడ మీద పోతే అక్కడ ఏవి లైట్లు, ఫ్లడ్ లైట్లు ఉన్నాయి. ఇక్కడ మన గ్రామంలో చీకటి ఉంది. చూడండి, బాగా ఆలోచించండి. పడిన చిన్న బుడ్డీలు కూడా నేలను తాకట్లేదు. ఇప్పుడున్న ఈ లైట్ల ఎంత వెలుగు వాటివి లేవు. మన గ్రామం ఏం అన్యాయం చేసుకున్నది? మనం ఎవరికన్నా వేరే వాళ్ళకి వేసినామా ఓట్లు? వేస్తే అరుణమ్మకి లేదా కృష్ణమోహన్ రెడ్డికే కదా. సమరసింహారెడ్డికి వేసినాం, సమరసింహారెడ్డి తమ్ముడు భరతసింహారెడ్డికి వేసినాం, వాళ్ళ నాయన సత్తారెడ్డికి వేసినాం, భరతసింహారెడ్డి వారి అరుణమ్మకి వేసినాం, అరుణమ్మ కృష్ణమోహన్ రెడ్డికి వేసినాం. ఎవరికి వేసినాం? మన నాయనలు, మన తాతలు, మనము అందరు వాళ్ళకే వేసినాం. మన పిల్లలు కూడా మళ్ళీ వాళ్ళకే వేయాల్సి వస్తుంది. అంటే వేరే నాయకత్వం లేనందుకే కదా మనం వెనకబడింది. ఇది ఒకటి మీరు ఆలోచించండి. ఈ విషయం మీరు ఆలోచించి రాబోయే ఎన్నికలలో మీరందరూ కూడా నందిన్నె గ్రామం తరపు నుంచి హస్తం గుర్తుకి ఓటేసి మనము మల్లు రవి గారికి కాదు వేసేది, సరితమ్మ గారికి ఓట్లేస్తున్నాం అనుకోండి. మన పేద బిడ్డ, మన బడుగు బలహీన వర్గాల బిడ్డ, మన అందరికీ అండగా నిలిచే బిడ్డ. ఇదే బంగ్లా వాళ్ళ దగ్గర మనకి ఇంత స్థాయి రాదు, మనం ఈ స్థాయిలో ఉండము. మన బల బడుగు బలహీన బిడ్డ అయినందుకు మనల్ని గుండెలు పెట్టుకొని ఒక కొడుకులాగా మనల్ని చూస్తున్నది కనుక మీ అందరికీ చెప్తున్నా, ఆమె పక్కలో ఉండి నేను ఆమె మనసేమో ఎరిగిన వ్యక్తిగా, మీ నందిన్న వాసిగా, మీ బిడ్డగా చెప్తున్నా కనుక మా మాటని మన్నించి మా మాటని మీరు అర్థం చేసుకొని మీరందరూ కూడా హస్తం గుర్తుకు ఓటేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ నేను నా చిన్ని ఉపన్యాసాన్ని ఉంటున్నాను. జై సరితమ్మ, జై సరితమ్మ. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
ఈ యొక్క సమావేశానికి ఇచ్చేసినటువంటి నా కాంగ్రెస్ అన్నలకు, సార్లకు, అక్క చెల్లెళ్ళకు కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే ఈరోజు మన ప్రియతమ నాయకురాలు శ్రీమతి శ్రీమతి సరితా తిరుపతి గారు మన గ్రామానికి విచ్చేశారు. నందిన్నె గ్రామంలో అనేక సమస్యలు ఉన్నాయి. వాటిని మేడం గారి దృష్టికి తీసుకెళ్లాలంటే మీరు కొంచెం సమయం పాటించండి. నిశ్శబ్దంగా ఉంటే మనం ఏమైనా చెప్పేది మన గ్రామానికి ఏం కావాలనేది కూడా అడుగుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం నిశ్శబ్దంగా ఉంటే మంచిది. మేడం గారు మాకు మూడు గంటలకే చెప్పారు, నందిన్నె గ్రామానికి ఈరోజు నేను వస్తున్నాను, మళ్ళీ మీరు అరేంజ్ చేయగలుగుతారా అని అన్నారు. సరే మేడం, మీరు రేపు ఎల్లుండి మీరు బిజీగా ఉన్నారు అన్నారు. బిజీగా ఉన్నారు కాబట్టి ఈ రోజే మాకు టైం ఇచ్చారు. మాకు కేవలం రెండు గంటల్లోనే ఇంత మందిని పెద్ద ఎత్తున నందిన్నె గ్రామంలో మేడం గారికి స్వాగతం పలికినారంటే ఆశ్చర్యం వేస్తుంది మాకు. మేము అందుకోసమే మేడం గారికి మేము అనేక సందర్భాల్లో వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. నందిన్నె గ్రామంలో మా స్థిరకాల కోరిక ఏంటంటే, ఇందాక రాఘవేంద్ర మాట్లాడుతూ ఒక మాట అన్నాడు, దాన్ని పూర్తి చెప్పలేదు. కానీ అది కేటితోటికి మాకు ఎలాంటి గొడవలు లేవు, అన్నదమ్ములాగా ఉండేవాళ్ళం. మా నందిన్నె గ్రామం అతి పెద్ద విలేజ్, మండలం అయ్యింది. మళ్ళా మేము వండుకునేటువంటి అన్నంలో చివరి మూమెంట్ లో మట్టి పోయడం జరిగింది. ఆ విషయం
సప్పుడు చేయకుండా ఎందుకు వాళ్ళతో ఆడుతురు? ఆ పెద్ద మనుషులు అట్లనైనా చేసేది? సప్పుడు చేయకుండా నిలబడండి. స్కూల్ ఇక్కడే ఉంటారా? ఉంటారా? స్కూల్ ఉంటారా? మరి భయం లేదా మీకు? సరితమ్మ అంటే భయం లేదా? భయం ఉందా? ఎందుకు భయం ఏమవుతుంది కానీ సప్పుడు లేకుండా నిలబడండి, సరేనా? మళ్ళీ శబ్దం రావద్దు మీ దగ్గర. పిల్లలు మంచి వాళ్ళు నాకు తెలిసి చెప్తే ఇంటారు మా పిల్లలు, సప్పుడు చేయరు కదా.
అందుకే మేడం గారికి అనేక సందర్భంలో మన గ్రామంలో ఉండేటువంటి సమస్యలు దృష్టి చేయడం జరిగింది. మాకు ఎప్పటి నుంచో ఉండేటువంటి స్థిరకాల కోరిక, మేడం గారు కనుక ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది, కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో ఉంది కాబట్టి మేడం గారు తలుసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ నందిన్నె గ్రామం అంటే కేటిదొడ్డికి మేము వ్యతిరేకం కాదు, కేటిదొడ్డిని వద్దంటలేము. అది మండలం ఉంటూ కూడా నందినం చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మేడం గారు మన అందరి మీద దయ ఉంచి ఖచ్చితంగా రాబోయే ఐదు సంవత్సరాల్లో నందిన్నె గ్రామాన్ని మండలంగానే చేసినట్టయితే ప్రతి ఒక్కరూ మేడం గారి ఫోటోని మా ఇంట్లో పెట్టుకొని, నేను చెప్తా మనస్ఫూర్తిగా, మేము మా ఇల్లులో పెట్టుకొని మేడం గారిని పూజిస్తాము. ఆమె ఈ ఊర్లో ప్రజల దృష్టిలో దేవతలుగా ఎప్పటికీ చిరకాలం నిలబడుతుంది. కాబట్టి మేడం గారు మా ఆహ్వానాన్ని మన్నించి మా కోరికని తీరుస్తారని చెప్పి మీ అందరి తరఫున ఆమెకి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. మేడం గారు మాట్లాడుతున్న సందర్భంలో ఆ విషయం మీద కూడా మాకు స్పష్టత ఇస్తారని చెప్పి కోరుకుంటూ నందిన్నె గ్రామ ప్రజలకు మళ్ళీ వివిధ గ్రామాల నుండి విచ్చేసినటువంటి అందరు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నా.
ముందుగా ఇక్కడ విచ్చేసినటువంటి మన జెడ్పీ చైర్మన్ సరితమ్మ గారికి, అదే విధంగా అదే విధంగా మిల్లీరన్న గారికి, అదే విధంగా రాఘవేంద్ర సార్ గారికి, మధుసూదన్ సార్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ నందిన ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈ రోజు మనకి ఇక్కడ ఎంతో చక్కగా రాఘవేంద్ర సార్ గాని, ఇక్కడ ఉన్నటువంటి కబరీరన్న సార్ గాని అన్ని మనకు మంచి విషయాలు చెప్తున్నారు. అందరికీ తెలిసి అర్థమైందని అనుకుంటున్నాను నేను. ఈ రోజు ఏమంటే మన ప్రజలకు నేను ఒకటే చెప్పబోతున్నాను. ఏంటంటే ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఇవన్నీ చెప్తున్నారు కానీ మా సమస్యలు ఇవి ఇవి అని అడుగుతున్నారు కానీ ఆ సమస్యలు తీరుతాయి. ఎందుకంటే మన రేవంత్ రెడ్డి ఇప్పుడే వచ్చినాడు. కొత్తగా అయినా పెళ్లి కూతురు వచ్చిందే వెంటనే చేయంటే చేయదు కదా. మనకి ఏదైనా కొంచెం టైం పడుతుంది. ఇంతకుముందు మనకు ఉన్నటువంటి టీఆర్ఎస్ మన కేసీఆర్ గారు కొన్ని అప్పులు చేసిండు, అవన్నీ సర్ది సర్దుకోవాలంటే కూడా మనకు టైం పడుతుంది. కాబట్టి మన రేవంత్ రెడ్డి గారు మాత్రం ఇచ్చిన హామీలు తప్పకుండా మనకు నెరవేరుస్తారు. కొంచెం టైం పడుతుంది, ఎవరు తొందర పడకండి. ఇప్పుడు మనకి ఈ రోజు ఈ నెలలో పదమూడు తారీఖున ఓట్లు ఉన్నాయి. అది నాలుగో నెంబర్ పైన హస్తం గుర్తు ఉంటుంది. దానిపైన ప్రతి ఒక్కరూ క్లిక్ చేసి అందరూ హస్తం గుర్తుకే ఓటేయండి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.